శ్రీ రాచగొల్ల పిచ్చయ్య గారు, శ్రీ సాంబశివరావు గారు ఎంపీడీఓ త్రిపురాంతకం, శ్రీమతి సన్నంశెట్టి గాయత్రి గారు మండల సమాఖ్య ప్రెసిడెంట్.
పసుపు కుంకుమ పేరుతోటి మిమ్మల్ని మోసం చేయాలని అనుకుంటే ఒక కుటుంబాన్ని నడిపేటటువంటి శక్తి అయిన మహిళ ఆ పసుపు కుంకుమని చంద్రబాబు నాయుడు ముఖానికి రుద్ది జగనన్న ఇచ్చినటువంటి హామీల్ని నమ్మి ఓటేశారు. ఓటేసినటువంటి ప్రతి తల్లికి పాదాభివందనం చెల్లించుకుంటున్నాను. ఓటు నమ్మి వేశారు కాబట్టే ఇవాళ ఇన్ని పథకాలు మీ అకౌంట్లో వచ్చి పడ్డాయి. ఒక్కసారి గమనించండి తల్లి, ఈ ప్రభుత్వం రాకముందు మీ అకౌంట్లో పడ్డటువంటి డబ్బు ఎంత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అకౌంట్లో పడ్డటువంటి డబ్బు ఎంత? చెయ్యి ఎత్తనటువంటి తల్లులు ఆలోచించుకోవాలా? ఇలాంటి ప్రభుత్వం రాకపోతే, ఇలాంటి ప్రభుత్వం మనం మద్దతు ఇచ్చి తెచ్చుకోకపోతే ఈ ఐదు సంవత్సరాల కాలంలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మన అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం రాకపోతే ఈ డబ్బంతా జన్మభూమి కమిటీల పేరుతో పందికొక్కులు దోచుకుంటారు. ఆలోచించండి, ఒక రాష్ట్రం యొక్క బడ్జెట్ రెండు లక్షల డెబ్బై వేల కోట్లయితే నాలుగు లక్షల డెబ్బై వేల కోట్లు ఇచ్చారంటే రెండు సంవత్సరాల మన రాష్ట్ర బడ్జెట్ మొత్తం మన అకౌంట్లోకి ఇచ్చారు. ఇంత గొప్ప ప్రభుత్వం గతంలో ఏఎంసీ అంటే ఒక ఎమ్మెల్యే తర్వాత అంత పెద్ద క్యాడర్, ఒక మహిళ ఇవాళ ఈ గ్రామాన్ని, ఈ గ్రామ ప్రభుత్వాన్ని నడిపేటటువంటి సర్పంచ్ ఒక మహిళ, ఎంపీపీలు మహిళలు, జడ్పీటీసీలు మహిళలు, ముఖ్యమంత్రి పక్కన ఆ తర్వాత స్థానంలో ఉండేటటువంటి హోంమంత్రి ఒక వెనకబడినటువంటి దళిత జాతికి చెందినటువంటి ఇద్దరు మహిళలు. చరిత్రలో లేదిదే. మహిళలంటే ఆట వస్తువు కాదు, సంసారానికి ఉపయోగపడేటటువంటి యంత్రం కాదు, ఈ సమాజాన్ని నడిపించేటటువంటి ఒక శక్తి, ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ఒక మహాస్వరూపం.
అలాంటి మహిళల్ని గౌరవించినటువంటి ఒకే ఒక్క ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం. మహిళల మీద జరిగేటటువంటి ఘోరాల్ని నివారించడానికి దిశ చట్టం ఏ ప్రభుత్వం అయినా తెచ్చిందా? మహిళల మీద జరిగేటటువంటి ఘోరాలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంత సంఖ్యలో తగ్గుముఖం పడ్డాయంటే, చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలపై, దాంతోపాటు ఓసీలో ఉన్నటువంటి మహిళలపై కూడా జరిగినటువంటి దాష్టికాలకి మన యొక్క రాష్ట్ర ర్యాంకు మూడవ స్థానంలో ఉండేది. ఇవాళ పద్దెనిమిదవ స్థానం. ఎక్కడ కూడా ఈ రకమైనటువంటి పని చేయాలంటే భయపడేటటువంటి పరిస్థితి. దిశ చట్టం, మహిళా పోలీసు వ్యవస్థ ఉందా ఇంతకు ముందు? ఎంతమంది మహిళా పోలీసులు మన మధ్యలో తిరుగుతున్నారు, సచివాలయాల పక్కనే ఉంటున్నారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి మహిళలు ఎవరు, వారి వయసు ఎంత, వారు అందుకున్నటువంటి పథకాలేంటి, వారికి కావాల్సినటువంటి అవసరం ఏంటి, వారికి ఉన్నటువంటి అక్కరేంటి, వారికి ఉన్నటువంటి పిల్లలు ఎంతమంది, ఇవన్నీ ఆ మహిళా పోలీసుల దగ్గర డేటా ఉంటుంది. ఎందుకోసం ఈ డేటా తీసుకుంటున్నారు? మీకు కావలసిన పథకాలు అందించడం కోసం, మీకేమన్నా కష్టం వస్తే ఆదుకోవడం కోసం. ఇంత గొప్ప ప్రభుత్వం గతంలో ఎప్పుడు మనం చూడలేదు. అప్పులను కట్టుకోలేక, ఆర్థిక పరిస్థితి బాగాలేక, కుటుంబంలో ఉన్నటువంటి భర్త కానీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులు కానీ మనకు సరిపోక ఇబ్బంది పడుతున్నటువంటి వారిని చెయ్యి ఇచ్చి, గత ప్రభుత్వం డ్వాక్రా రుణాల్ని మోసం మొత్తం కూడా మాఫీ చేస్తానని మోసం చేసి ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఒక ఓటరికి కావ